ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషావాస్తుమరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్ నిస్సర సేవాణి కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే శుక్రగ్రహము ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఫలితం ఇస్తుంది శుక్రుడు ధనానికి సుఖానికి వివాహానికి లగ్జరీగా ఉండేటువంటి విషయాలకి కారకుడు కాబట్టి మీకు గనక శుక్రగ్రహ అనుగ్రహం కావాలి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు శుక్రగ్రహ అనుగ్రహం కావాలండి నాకు శుక్రమహద్దశ నడుస్తుంది అంటే ఓ మంచి దశ అనుకుంటారు కానీ ఆ శుక్రదశసారి కొంతమందికి యోగించదు కొంతమందికి యోగిస్తుంది ఇప్పుడు ఆ శుక్రుడు యోగించాలంటే ఏం చేయాలి ఏ దేవతారాధన ఎలా చేసుకోవాలి అదేవిధంగా మీ లగ్నం నుంచి శుక్రుడు ఎన్నో అధిపతి అవుతాడు ఎన్నో అధిపతి అయినందుకు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అదేవిధంగా మీకు శుక్రుడు ఫలానా గ్రహంతో కలిసినప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి శుక్రుడు సహజంగానే వివాహ భార్యాకారకుడు ధనకారకుడు అని చెప్పుకున్నాం కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం అయితే ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనే నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం చూసుకుందాం కన్యా లగ్నము కన్యా రాశి కన్యా లగ్నానికి శుక్రుడు రెండు తొమ్మిది అధిపతి శుక్రుడు చాలా బాగున్నాడు అనుకోండి మీకు తండ్రి ద్వారా అపారమైనటువంటి దాని యోగం కలిసి వస్తూ ఉంటుంది లేదా టీచింగ్ లైన్స్ ద్వారా బ్యాంకింగ్స్ ద్వారా పెద్ద మొత్తంలో ఏదైనా ఒక మనీ ఎవరికి ఇప్పించడం ఇప్పుడు చూడండి కొంతమంది మీడియేటింగ్స్ కొంత చేస్తూ ఉంటారు ఎట్లాగ బ్యాంకులో లోన్స్ ఇప్పించడము పెద్ద మొత్తంలో కొన్ని కోట్ల రూపాయలు లోన్స్ ఇప్పిస్తే వాళ్ళకి అందులో తక్కువలో తక్కువ లక్షలు కొన్ని లక్షలు కలిసి వస్తూ ఉంటాయి ఆ రకంగా వస్తూ ఉంటుంది శుక్రుడు కనుక కన్యాల జ్ఞానికి బాగున్నాడంటే అదే శుక్రుడు పాడయ్యాడంటే ఇక్కడ మీరు డిఫరెన్స్ ఎలా తెలుసుకోవాలంటే పాడవడము బాగుండడము అంటే పాడవడము అంటే శుక్రరాశుల్లో పాపగ్రహాలు ఉండడము శుక్రరాశుల్లో ఒక నీచపడ్డ కేతు ఉండడం లేకపోతే ఇలా పాపగ్రహాలు ఉండడము ఆ పాపగ్రహాలకి బ్యాడ్ సిగ్నిఫికేషన్స్ రావడం బాగుండడము అంటే శుక్రరాశుల్లో శుభగ్రహాలు ఉండడము వాడికి మంచి సిగ్నిఫికేషన్స్ రావడం గుర్తుపెట్టుకోండి ఇది బాగుండడం బాగోపోవడం దీన్నే పీఏసీ అంటారు అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కనిపించాలి బాగున్నాడు తండ్రి బాగా సంపాదన ద్వారా మీకు కూడా కలిసి రావడం అంటే తండ్రి మీకు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది ఒకవేళ శుక్రుడు పాడైపోయాడు తండ్రి సపోర్ట్ అనేటువంటి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా మీకు ఉండదు ఇది గుర్తుపెట్టుకోండి అలాగే శుక్రుడు సహజంగా మీకు రెండో తొమ్మిది అధిపతితో పాటు మీకు పూర్వజన్మ కర్మ చంద్ర సంబంధంగా కూడా వస్తూ ఉంటుంది అంటే ఏమిటి ఇక్కడ చంద్రుడు కొంచెం బాగున్నాడు అనుకోండి శుక్రుడు బాగున్నాడు అనుకోండి ఇంకా తిరిగి ఉండదు తండ్రి పూర్తిగా మీకు అంటే కొన్ని నీళ్ళల్లో మనం చూస్తూ ఉంటాం ఫాదర్ ఒక మంచి స్టేజ్కి వెళ్తూ ఉంటారు వాళ్ళు మొత్తం ఆస్తులు అవి ఇవి అన్నీ సంపాదించి పెట్టేస్తారు వీళ్ళు జస్ట్ ఏంటంటే లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు కానీ అదే శుక్రుడు కనుక మీకు శుక్రగ్రహం కనుక మంచి పొజిషన్లో లేదనుకోండి పాపం తండ్రి ఇబ్బంది పడుతూ ఉంటారు మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు కానీ ఏమి భయపడకండి ఇక్కడ చాలా సింపుల్గా ఒక రెమెడీ చేసుకోవచ్చు ఏమిటది అంటే మీరు గురువారము శుక్రవారము గుర్తుపెట్టుకోండి గురు శుక్రవారాలు వీలైతే సోమవారం ఈ మూడు రోజులు అమ్మవారి ఆరాధన ఇంకా నాకు రోజు చేయగలను అండి అనుకుంటే నిత్యము కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీరు బయటపడతారు దీంతోపాటు ఈ కన్యాలగ్నం వారికి శుక్రదశ వచ్చి శుక్రదశ యోగించట్లేదు అన్నప్పుడు క్షేత్ర దర్శనాలు చేసుకోవాలి అంటే దూరంగా ఉండేటువంటి ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాద్లో ఉన్నాము దుర్గాదేవిది ఉదాహరణకి మనకి విజయవాడ లేదా కాళికామోవర్ కలకత్తా లేనట్లయితే తార లేదా శక్తి పీఠాలు ఉంటాయి శక్తి పీఠముల దగ్గరికి వెళ్ళి చక్కగా అక్కడ దర్శనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మీకు ఉండేటువంటి దోషం పరిపూర్ణంగా తొలగిపోవడం జరుగుతుంది చాలామందికి శుక్ర సంబంధించినటువంటి మహాదశలు వచ్చినప్పుడు యోగించదు ఎందుకు యోగించదో కూడా చెప్తా ఇప్పుడు నేను మీకు శుక్రుడు గుర్తుపెట్టుకోండి శుక్ర రాసుల్లో ఏదైనా పాపగ్రహాలున్నా చాలా ఇండెప్త్ సంబంధించిన విషయం ఇది శుక్ర రాసుల్లో పాపగ్రహాలున్నా శుక్రుడి పాపగ్రహాలతో కలిసిన శుక్రదశ యోగించదు అప్పుడు మరి మనం ఏం చేయాలి అంటే చాలా సింపుల్ ఏ గ్రహాల ద్వారా అయితే ఆ యొక్క రాసులు ప్రభావితం అయ్యాయో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దానము లేదా దేవతారాధన చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఎలాగండి ఇది ఎందుకు ఇలా పనిచేస్తుంది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి మీకు ఒక అబ్బాయో అమ్మాయో ఉన్నారు వాళ్ళని తీసుకెళ్ళి హాస్టల్లో వేశారు హాస్టల్లో వేసి చదువుకునే సమయంలో హాస్టల్లో ఉండేటువంటి రూమ్మేట్స్ కనుక కరెక్ట్ పర్సన్స్ అనుకోండి ఇంకా బాగా చదువుతాడు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు అదే హాస్టల్లో రూమ్మేట్స్ ఉన్నటువంటి వాళ్ళు కనుక ఈ అబ్బాయి యొక్క చదువుని కాన్సన్ట్రేషన్ పక్క ఉన్నారు ఉన్నారనుకోండి అప్పుడు పరిస్థితి ఏంటి ఈ అబ్బాయి చదువు మీద అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు చదువు మీద కాన్సన్ట్రేషన్ పక్క అలాగే గ్రహాలు ఎప్పుడు కూడా ఆ శుక్ర ఉండేటువంటి గ్రహాలు ఏమిటో చెక్ చేసుకోవాలి శుక్రుడితో ఉండేటువంటి గ్రహాలు ఏంటో చెక్ చేసుకోవాలి దాన్ని పీఏసి అంటారు అంటే ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ ఇది చాలా ముఖ్యమైనటువంటిది అలాగే శుక్రుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయని మనం చెప్పుకున్నాం దానివల్ల కూడా ఫలితాలు వస్తాయని చెప్పుకున్నాం ఉదాహరణకు శుక్రుడితో రవి ఉన్నాడు అనుకోండి కంబస్ట్ అయ్యాడు ఉదాహరణకి రవితో శుక్రుడు అప్పుడు ఏమైపోతుంది శుక్రదశ రాగానే అన్ని స్ట్రక్ అయిపోతూ ఉంటాయి అలా కాకుండా కంబస్ట్ అవ్వలేదు కానీ కలిసి ఉన్నారు అంటే ఎనిమిది డిగ్రీలు దాటి ఉన్నారు అప్పుడేమవుతుంది శుక్రదశ వచ్చినప్పటి నుంచే రాజకీయంగా వెళ్ళడం కానీ అధికారికంగా వెళ్ళడం కానీ సంతానం మూలంగా గ్రోత్ అవ్వడం కానీ గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ధనయోగాలు కానీ జరుగుతూ ఉంటాయి అదే శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్నాడు అప్పుడేంటి కళారంగ సంబంధంగా వెళ్ళడం మాటి మాటికి మార్పులు అంటే ఒకే దగ్గర ఉంటే మీకు యోగించదని మీరు అర్థం చేసుకోవాలి శుక్రుడు రాహుతో ఉన్నాడు అనుకోండి అప్పుడు విదేశీ సంబంధంగా ఆన్లైన్ రిలేటెడ్ మూలంగా ధనయోగం వస్తుంది అయితే ఇక్కడ ఏంటంటే ఆ శుక్రుడు రాహు ఉన్నటువంటి ప్రదేశంలో ఇంకేదైనా పాపగ్రహం ఉందా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అదేవిధంగా శుక్రుడు కేతు ఉంటే కనుక గణపతి ఆరాధన చేసుకుంటూ కేతుగ్రహం దగ్గర శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటే యోగిస్తుంది కాకపోతే శుక్రకేతు కాంబినేషన్ అనేటువంటిది ఆధ్యాత్మికంగా వెళ్ళేటువంటి వారికి అంటే పౌరహిత్యం చేసేటువంటి వారికి ఇబ్బంది ఉండదు వాళ్ళకి ఆ రూపంలో డబ్బులు అనేటువంటి వస్తూ ఉంటాయి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధంగా కూడా ధనయోగం రావడం జరుగుతుంటుంది అదే శుక్రుడు బుధుడు కలిసి ఉన్నాడు వ్యాపారం మూలంగా ధనయోగం అయితే ఇక్కడ బాగా అర్థం చేసుకోండి శుక్రబుధుడు కలిసి ఉన్నంత మాత్రాన్ని వ్యాపారం అని వెళ్ళకండి శుక్ర రాసులో ఉండే గ్రహాలేంటి బుధరాశుల్లో ఉండే గ్రహాలు ఏంటి ఉట్టి బుధులే ఉన్నారు ఇంకేదైనా గ్రహం కలిసి ఉందా ఎందుకంటే ఇప్పుడు శుక్రుడు బుధుడు కుజుడు కలిసి ఉన్నాడు అప్పుడేమొద్దు వ్యాపారంలోకి వెళ్ళడం ద్వారా ఘర్షణలు వస్తూ ఉంటాయి చాలా ఇంపార్టెంట్ ఇది ఎందుకంటే ఒక ప్లాన్ ఒక రిజల్ట్ ఇస్తుంది అన్నప్పుడు అది ఇంకా ఏ ప్లానెట్తో కలిసి ఉంది అది ఏమి ఇవ్వబోతుంది ఒక వ్యక్తి ఒక దాంట్లో అడుగు పెడుతున్నాడు అన్నప్పుడు ఆ అడుగు పెట్టినప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమిటి ఎలా ఉంటాయి అనేటువంటిది చాలా క్లీన్గా అబ్జర్వ్ చేయాలి అదేవిధంగా మరొకటి ఏంటంటే శుక్ర శని కాంబినేషన్ ఉంది పురుష జాతకం అనుకోండి ఇది ఉదాహరణకి ఖచ్చితంగా వారికి వచ్చేటువంటి భార్య ఎవరైతే ఉన్నారో తను కూడా జాబ్ చేస్తుందని చెప్పొచ్చు అలా కాకుండా కేతు కూడా కలిసి ఉన్నాడు జాబ్ చేయదు అంటే ఏంటి ఒక ప్లానెట్ ఉన్నప్పుడు ఒక రిజల్ట్ ఇస్తుంది కానీ అది ఇంకొక ప్లానెట్ వచ్చినప్పుడు దాని రిజల్ట్ మార్చుకుంటూ ఉంటుంది అలా కాకుండా శుక్రుడు శని కాకుండా బుధుడు కూడా ఉన్నాడు వచ్చేటువంటి జీవిత భాగస్వామి జాబ్తో పాటు బిజినెస్ కూడా చేస్తుందని చెప్పొచ్చు అలా కాకుండా శుక్రుడు కుజుడు మన శని ఉన్నారు అప్పుడేంటి వచ్చేటువంటి జీవిత భాగస్వామి కాస్త అగ్రెసివ్గా ఉంటుంది స్ట్రైట్ ఫార్వర్డ్నెస్గా ఉంటుందని చెప్పొచ్చు అంటే ఏంటి శుక్రుడు వల్ల మనం వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది తను ఏం చేస్తుంది తన యొక్క స్వభావం ఏమిటి తను ఉండేటువంటి తను వచ్చినప్పటి నుంచి ఉండేటువంటి లైఫ్లో ఎటువంటి చేంజెస్ ఉంటాయి ఒకవేళ ఏదైనా దోషం ఉన్నట్లయితే ఇది వివాహానికి కూడా చూపిస్తుందని చెప్పుకున్నాం మనం ఒకవేళ వివాహం సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్లయితే దానికి సంబంధించి ఎలా చేసుకోవాలి ఎందుకంటే శుక్రగ్రహం పర్టికులర్గా మీకు అది డియోల్ సైన్లో ఉంటే ఒక రిజల్ట్ ఫైరీ సైన్లో ఉంటే ఒక రిజల్ట్స్ చెర్రాసులు ఉంటే ఒక రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటాయి శుక్రుడు అబ్జర్వ్ చేసే వివాహ జీవితం ఎలా ఉంటుందో చెప్పొచ్చు సప్తమ స్థానాన్ని పన్నెండవ స్థానాన్ని అబ్జర్వ్ చేసుకొని ఎటువంటి ఫలితాలు వస్తాయి ఒకవేళ శుక్రుడు గురువుతో ఉన్నాడు గైడింగ్ నేచర్ ఉండే అమ్మ జీవిత భాగస్వామి వస్తుంది అంటే ఏంటి తను ప్రతిదీ చూసుకుంటూ ఉంటుంది ఆ రకంగా ఏంటంటే మనం అసలు శుక్రుడు ఉండేటువంటి స్థితి ఏమిటో అనేటువంటి చూసుకోవాలి కుజుడితో ఉన్నాడు ఫైరీ నేచర్ అలా ఒక్కొక్క దాన్ని బట్టి ఇప్పుడు అదే కుజుడు కనుక బాగా పాడైపోయాడు అప్పుడేమొద్ది జీవిత భాగస్వామికి మాటి మాడికి ఏదో యాక్సిడెంట్స్ అవ్వడము మిస్క్యారేజెస్ అవ్వడము లేకపోతే ఆపరేషన్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఏంటి ఇక్కడ ఈ శుక్ర గ్రహం యొక్క ప్రభావం తగ్గాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు ఏ పాపగ్రహాలతో ఉన్నాడో ఆ గ్రహాలకు దీపారాధన చేయండి ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇవ్వండి పాయింట్ నెంబర్ వన్ రెండవది శుక్రుడు బాగా యోగించాలంటే గణపతి లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవాలి లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి అదేవిధంగా వీలైనంత మట్టుకు శక్తి దేవత ఆలయాలకు ఎక్కువగా సందర్శిస్తూ ఉండండి మరియు గోవుకి శుక్రవారం పూట చపాతి అంటే నూనె వేయకుండా ఉండేటువంటి చపాతి మీద చక్కగా తేనెను పూసి మూడు చపాతీలు తీసుకుని అంచించిన ముక్కలుగా చేసి శుక్రుడికి సంబంధించినటువంటి శుక్రుడు అధిష్టాన దేవత అమ్మవారి నామాలు చదువుతూ నామాలు కావచ్చు ఓ లక్ష్మీదేవి అయిన మహా అనుకుంటూ గోవుకి తినిపించండి దీనివల్ల ఏమవుతుందంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగిందనుకోండి ధనము చక్కగా సుఖాలు భోగాలు భార్య ద్వారా అనుకూలత వివాహం ద్వారా అనుకూలత కలుగుతుంది శుక్రుడు అనుకూలించినప్పుడు ఏం జరుగుతాయంటే స్త్రీల ద్వారానే గొడవలు వివాహం ద్వారా గొడవలు ధనం ఎవరికైనా ఇచ్చి గొడవలు ఇవి జరుగుతూ ఉంటాయి కాబట్టి వీటి నుంచి మీరు బయటపడాలి ఎందుకంటే స్త్రీ శాపం కూడా శుక్రుడి ద్వారానే చూస్తాం మనం ఇవి జరగాలంటే నిత్యము అమ్మవారి ఆరాధన చేయండి శుక్రగ్రహం యోగిస్తుంది తద్వారా మీ యొక్క జీవితంలో సుఖము సంతోషము ధనప్రాప్తి అన్నీ కూడా కలుగుతాయి కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ